అందరికీ నమస్కారం అండి నా పేరు సారిక ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి కథ పేరు ఆనందమే అందం ఇక కథలోకి వెళ్ళిపోతే సరళ వేగంగా పరుగులాంటి నడకతో ఎక్కడికో వెళుతోంది ఆమె మొహంలో దుఃఖం బాధ స్పష్టంగా కనిపిస్తున్నాయి కొంతకాలంగా ఆమెను జాగ్రత్తగా గమనిస్తున్న శివాజీకి ఆశ్చర్యం వేసింది ఏమైంది ఎప్పుడు చలాకీగా ఆనందంగా ఉండే పిల్లకు ఇవాళ ఏమైంది ఎక్కడికి వెళుతోంది అనుకున్నాడు ఆమె తనను చూడకుండా దూరంగా వెంబడించాడు అయినా పరిసరాలను పట్టించుకునేలా లేదు ఆమె సరాసరి కోదండరాముడి ఆలయానికి వెళ్ళింది సమయం ఉదయం పదిన్నర అవుతోంది గుడి పల్చగా ఉంది ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే ఆమె ఇవేమీ చూడకుండా సరాసరి రాముల వారి విగ్రహం ముందు నిలబడింది తన దైవం శ్రీరాముణ్ణి చూసిన వెంటనే ఏడుపొచ్చింది ఆమె స్వామికి ఏదో చెప్పుకుంటున్నట్లు స్పష్టంగా తెలుస్తూనే ఉంది స్వామికి తన బాధ చెప్పుకున్నాక కళ్ళు మూసుకొని తనకొచ్చిన స్తోత్రాలు చదువుకుంటోంది ఆమెనే తదేకంగా గమనిస్తున్నాడు శివాజీ సరళ అంత అందగత్తేమీ కాదు ఐదు అడుగులు మించని పొడవు సమంగా ఉన్న శరీరం చామన ఛాయ రంగుతో చాలా మామూలు చీర కట్టుకుని జడ బదులుగా వేసుకొని నిలబడ్డ సరళను చూసిన శివాజీ పెద్ద అందగత్తె కాకపోయినా సాంప్రదాయంగా కలగానే ఉంది అనుకున్నాడు ఒకటి రెండుసార్లు మాత్రం స్వామిని చూసి ఆమెనే గమనిస్తూ కాస్త దూరంగా నిలబడ్డాడు కాసేపటికి తీర్థం సటగోపం తీసుకొని మండపంలో కూర్చుంది సరళ ఒంట్లో సత్తువ లేనట్లుగా స్తంభానికి ఆనుకొని కూర్చొని ఉంది అప్పుడు పలకరించాడు శివాజీ ఏం సరళ మీ దేవుడితో ఏదో మాట్లాడుతున్నావు అంటూ వాతావరణంలోని గంభీరతను తగ్గించడానికి ప్రయత్నించాడు ఒక క్షణం ఉలిక్కిపడి అంతలోనే సర్దుకొని రాబావా ఎంతసేపు అయిందొచ్చి అని జరిగి చోటిచ్చింది ఆమె పక్కనే కూర్చుంటూ మళ్ళీ తన ప్రశ్నను అడిగాడు ఒక క్షణంలోనే తమాయించుకొని నాకు నా దేవుడికి సవా ఉంటాయి అది మా ఇద్దరి మధ్యనే ఉంటుంది అని మామూలుగా కాస్త హాస్యంగా అంది నాకు తెలుసులే కానీ ఆ దేవుడు నీ సమస్యను తీర్చమని నాకు చెప్పాడు అన్నాడు శివాజీ ఏం చెప్పాడేం అంది ఈ వయసులో ఆడపిల్లలు ఏం కోరుకుంటారు ఒక అందమైన రాజకుమారుడు వచ్చి తనను అందమైన గుర్రం మీద ఎక్కించుకొని తీసుకొని వెళ్ళాలి అనే కదా ఆ ప్రయత్నం మీదే ఉన్నానని మీ స్వామికి చెప్పానులే అన్నాడు పక్కపక్క నవ్వింది సరళ నేను నా రాముడిని కోరినది రాజకుమారుడిని పంపమని కాదు అందుకని తమరేమీ వెతకనవసరం లేదు అంది మరి ప్రశ్నార్థకంగా చూశాడు శివాజీ నిన్న మా పెద్ద నాన్న మా ఇంటికి వచ్చాడు బావ రావడం రావడం మా నాన్నకు బాధ్యత లేదని ఎదిగిన ఆడపిల్ల కళ్ళ ముందే తిరుగుతుంటే పట్టించుకోవడం లేదని ఆ పిల్లకు అన్యాయం చేస్తున్నాడని అంటూ సరళను ఇలాగే మోడులాగా ఉంచేస్తావా అని నిలదీశాడు పాప నాన్న అమాయకుడు వాళ్ళ అన్నయ్య అంటే గౌరవం భయం కూడా చూస్తున్నాను అన్నయ్య అని తప్పించుకునే ప్రయత్నం చేశాడు ఆయన వదిలితేగా నువ్వేం చూడని అవసరం లేదు చక్కని సంబంధం చూశాను అబ్బాయిది మన దగ్గర గ్రామమే బాగా ఐశ్వర్యవంతుడు పొలం పదెకరాలు పైమాటే ఏమీ లోటు లేదు పాపం అతని భార్య పోయి సంవత్సరమైంది రెండు సంవత్సరాల పాప మంచి సాంప్రదాయము ఓర్పు ఉన్న పిల్ల కోసం చూస్తున్నాడు రూపం కట్టు అనుకులు ఏమీ పట్టించుకోడు నాకు వెంటనే మన సరళ జ్ఞాపకం వచ్చింది మాఘమాసం వచ్చిన వెంటనే మనం వెళ్ళి మాట్లాడదాం నా మాట అంటే అతనికి ఎంతో గురి తప్పకుండా ఒప్పుకుంటాడు ఇంకా ముప్పై ఆరు సంవత్సరాలు కూడా నిండలేదు ఇంతకంటే మంచి సంబంధం మన సరళకు తేలేం ఇదే ఖరారు చేద్దాం అన్నాడు తనతో మాట్లాడతానన్నయ్య అన్నాడు నాన్న నీ మొహం అదేం చెప్తుంది నా పెళ్ళి ఈ నాన్న అని అడుగుతుందా మనమే నిర్ణయించాలి నువ్వు ఇంకేం మాట్లాడకు అన్నీ నేను చూసుకుంటాను అంటే నాకు ఎంతో అభిమానం అందుకే చెప్తున్నాను నాకు అర్జెంటు పనుంది మళ్ళీ వారంలో వస్తా అంటూ వెళ్ళిపోయాడు నాన్న ఏమీ అనలేదు అనడు కూడా నీకు తెలుసు కదా బావా ఆయనంత మాయకుడో ఏమీ చెప్పలేడు వాళ్ళ అన్నయ్య మాట కాదనే ధైర్యం ఆయనకి లేదు మంచిదేగా సరళ త్వరలో ఒక శ్రీమంతుడికి భార్య కాపోతున్నావు అన్నమాట అన్నాడు శివాజీ నువ్వు అలా అంటావేంటి బావా నీకు తెలియదా నాన్న విషయం పెద్ద నాన్న మా పొలం కూడా చూసుకుంటున్నాడు కాబట్టి మాకు ఇబ్బంది లేకుండా ఇల్లు గడిచిపోతోంది అమ్మ ఆయనను కంటికి రెప్పలా కాపాడింది ఆమె ప్రేమలో రక్షణలో ఆయన జీవితం బాగానే గడిచింది కానీ పోయిన సంవత్సరం అమ్మ పోయినప్పటి నుండి ఆయన మరీ పిచ్చివాడిలా తయారయ్యాడు అమ్మలా కాకపోయినా నాకు చేతనైనంత వరకు శ్రద్ధగా నాన్నను చూసుకుంటున్నాను ఆయనకు వేళకు అన్నీ అందివ్వడం భోజనం పెట్టడం మందులు ఇవ్వడం అన్నీ నేనే చూసుకుంటున్నాను డబ్బు దశకం కూడా నా బాధ్యతే ఆయన నాకు తండ్రి కాదు బాబా నా కొడుకు పెద్దవాళ్ళు ఇచ్చిన కాస్త పొలాన్ని ఆవులను చూసుకుంటుంటే మా జీవితాలు గడిచిపోతాయి నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే నానేమవుతాడు ఈ ఊళ్ళో వచ్చిన లోటేమీ లేదు పెళ్లి చేసుకోపోతే బతకలేనా హాయిగా బతుకుతాను బావా ఆ రాముడి దయ వలన నేను ఇలాగే ఉండిపోతాను ఈ విషయంలో మా పెద్ద నాన్నే కాదు ఎవ్వరు నన్ను ఒప్పించలేరు ఏ పరిస్థితిలోనూ నాన్నను వదిలి వెళ్ళే ప్రశ్నే లేదు అదే రాముణ్ణి ప్రార్థించాను మా నాన్న నుండి నన్ను దూరం చేయవద్దని నాకు దృఢంగా నిలబడే స్థైర్యం ప్రసాదించమని అంతేకాని నువ్వు చెప్పినట్లు రాజు కోసమూ కాదు రాకుమారుడి కోసమూ కాదు ఆమె స్వార్థరాహిత్యం తండ్రి మీద ఉన్న ప్రేమ బాధ్యతల పట్ట ఉన్న శ్రద్ధ అన్నీ తెలిసినవే అయినా ఆ క్షణంలో ఆమె మీద గౌరవం ఎంతో పెరిగిపోయింది శివాజీకి నిన్ను మనసారా అభిమ అభినందిస్తున్నాను సరళ ఆడపిల్లలందరూ నీలాగే ఉంటే ఈ సమాజం స్వర్గం అవుతుంది నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు మనిద్దరం పవిత్రమైన దేవాలయంలో కూర్చున్నాము ఇంతకంటే మంచి చోటు ఉండదు నిన్ను మనస్ఫూర్తిగా అడుగుతున్నాను నన్ను పెళ్లి చేసుకుంటావా సరళ అన్నాడు అదిరింది సరళ బావా హాస్యానికి కూడా అటువంటి మాటలు అనొద్దు నువ్వెక్కడా నేనెక్కడా అందము చదువు మంచితనము ఐశ్వర్యము అన్నీ ఉన్న నీలాంటి వాడిని చక్కని అందమైన చదువుకున్న అమ్మాయి లభిస్తుంది నాలాంటి అమ్మాయి కాదు నువ్వే కాదు బావా మీ కుటుంబంలో అందరూ చాలా బాగుంటారు ముఖ్యంగా మీ వదిన ఎంత బాగుంటుంది ఆమెకు తోడుకోడలుగా తగ్గ అమ్మాయిని తీసుకురా సానుభూతితో నన్ను చేసుకుంటానని అన్నా రేపైన నువ్వు బాధపడతావు నాకు అటువంటి అత్యాస కళలో కూడా లేదు బావా నేను వస్తాను అని లేవబోయింది చనువుగా చెయ్యి పట్టుకొని ఆపాడు శివాజీ నీ విషయం నువ్వు చెప్పావు నా విషయం కూడా విను నీకు తెలుసు మా అమ్మ నాన్న ఎంత మంచివాళ్ళో ఊళ్ళో అందరికీ వాళ్ళంటే గౌరవమే నన్ను మా అన్నయ్యను ఎంతో ప్రేమగా పెంచారు మేము బాగా చదువుకొని మాస్టర్ డిగ్రీ తెచ్చుకున్నాము కానీ మా ఇద్దరి భావాలు పూర్తిగా విరుద్ధం పెద్ద ఉద్యోగాలు చేయాలని అమెరికా లాంటి దేశంలో ఉండాలని అన్నయ్య కోరిక కష్టపడి ఆ కోరిక సాధించాడు మన ఊరు అన్నా మా పొలం అన్నా వ్యవసాయమన్నా నాకు చాలా ఇష్టం జీవితాంతం ఇక్కడే ఉండిపోవాలని మా పొలాన్నే కాకుండా ఈ గ్రామాన్ని కూడా బాగా అభివృద్ధి చేయాలని నా ఆశయం అందుకే ఎంఎస్సి అగ్రికల్చర్ చేశాను అది అయిన వెంటనే నాన్నకు అసిస్ అసిస్టెంట్గా చేరిపోయాను ఆయన అనుభవంతో శ్రద్ధతో అందుకున్న వ్యవసాయ జ్ఞానాన్ని ఆకళింపు చేసుకున్నాను రెండు సంవత్సరాల నుండి నాన్న ఎక్కువగా పొలం రావడం లేదు నేనే చూసుకుంటున్నాను కొన్ని మార్పులు చేసి ఆదాయం పెంచగలిగాను ఎంతో ఆనందంగా తృప్తిగా ఉంటున్నాను నేను కొద్దిమంది నా స్నేహితులు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే పని మొదలెట్టాం వీటన్నిటి వలన నాకు తీరికే తక్కువ అన్నయ్య తన క్లాస్మేట్నే ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు మా వదిన అపురూపమైన సౌందర్యం బాగా ఉన్నవాళ్ళు కోడల్ని చూసి మురిసిపోయారు అమ్మ నాన్న పెళ్లి తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కోసం ఈ ఊరు వచ్చింది మా వదిన మర్నాడే హనీ మునని వెళ్ళిపోయారు మళ్ళీ ఆమె మన ఊరు రానేలేదు అన్నయ్య ఒక్కడే వచ్చి అమ్మా నాన్నల ఆశీస్సులు తీసుకొని వెళ్ళిపోయాడు పెళ్ళి అయిన రెండు సంవత్సరాల తరువాత అన్నయ్య ఇండియా వచ్చాడు కొడుకు కోడలి కోసం ఆత్రంగా ఎదురు చూస్తూ ఎన్నో పిండి వంటలు చేసింది అమ్మ కానీ ఒక్కరోజే ఉంది మా వదిన ఎవరితోనూ ఏమీ మాట్లాడలేదు ముభావంగా ముళ్ళు మీద ఉన్నట్లు ఉంది ఈ ఊళ్ళో నేను ఉండలేను మా నాన్నగారి దగ్గరకు వెళ్ళిపోతాను అని మరుసటి రోజే వెళ్ళిపోయింది అన్నయ్యకు ఎంతో కోపం వచ్చింది కానీ అమ్మ నాన్న వారించారు నిజమే కదా బాబు ఆ అమ్మాయి పాపం ఎప్పుడు పల్లెటూళ్ళలో ఉండలేదు తనకు ఇక్కడ కష్టమే మనమే అర్థం చేసుకోవాలి అని అన్నయ్యను కూడా పంపించేశారు రెండు రోజుల తర్వాత అన్నయ్య వచ్చి ఒక వారం ఇక్కడే ఉన్నాడు మా కోసం కారు కొన్నాడు ఇంటి సౌకర్యాలు పెంచాడు నన్ను పొలం తీసుకువెళ్ళి శివాజీ నువ్వు చాలా తెలివైన పని చేశావు ఊళ్ళోనే ఉండిపోయావు అమ్మా నాన్నతోనే ఉన్నావు నేను అంత దూరం వెళ్ళి ఆత్మీయులందరికీ దూరమై బావుకున్నదేమిటో నాకే అర్థం కావడం లేదు కానీ వెనక్కి రాలేని పరిస్థితి అనుభవంతో చెప్తున్నాను నువ్వన్నా అమ్మ నాన్నలకు ఒక మంచి కోడల్ని తీసుకురా మన ఇంటికి చక్కని ఇల్లాలని తీసుకురా ఈ ఊరిని మన భావాలను మన పెద్దలను గౌరవించే ఒక మంచి అమ్మాయిని తీసుకొనిరా పైపై మెరుగులకు లొంగిపోకు భగవంతుడి దయ వలన మనకు డబ్బుకేమీ లోటు లేదు నేను ప్రతి నెల వెయ్యి డాలర్లు పంపిస్తాను దేనికైనా వాడుకో నీకు అవసరం లేకపోతే ఊరు బాగు కోసం ఖర్చు పెట్టు ప్రత్యక్షంగా నేనేమీ చేయలేకపోయినా పరోక్షంగా ఎప్పుడూ నీతోనే ఉంటాను ముఖ్యంగా మనల్ని ఇంత వాళ్ళని చేసిన అనుమానాలను సుఖపెట్టు అని కన్నీళ్ళు పెట్టుకున్నాడు నువ్వు ఇంతగా చెప్పాలా అన్నయ్య తప్పకుండా నువ్వు చెప్పినవన్నీ చేస్తాను అని మాట ఇచ్చాను నా మనసులో ఉన్న మాట కూడా అదే వదిన ప్రవర్తన చూశాక మా స్నేహితుల బాధలు విన్నాక నేనేం చేయాలో స్పష్టంగా అర్థమయ్యింది అప్పటి నుండి నీకు తెలియకుండా నిన్నే చూస్తున్నాను సరళ చూసే కొద్దీ నాకు ఎంతో ఆనందము నీ మీద ఇష్టము కలిగాయి నీ ప్రవర్తన నీ మంచితనము నీ దైవభక్తి మీ నాన్న మీద నీకున్న ప్రేమ ఆయన పట్ల నువ్వు చూపిస్తున్న శ్రద్ధ నన్ను ముద్దు చేశాయి చెప్పు సరళ నా భావాలను నా ఆశయాలను అర్థం చేసుకొని నా వెంట ఉండి నన్ను ప్రోత్సహిస్తూ మా అమ్మా నాన్నలను ప్రేమగా చూసుకుంటూ ఉండడానికి నీకన్నా మంచి అమ్మాయి నాకు దొరుకుతుందంటావా వదినను చూసే కొద్దీ నాకు ఆమెలో అందం కాదు వికృత రూపం కనిపించసాగింది నువ్వు సినిమా హీరోయిన్లా ఉండకపోవచ్చు కానీ నీ మొహల్లో ఆకట్టుకునే సౌమ్యత నాకు ఎంతో అందంగా కనిపిస్తోంది ఈరోజు అనుకోకుండా ఇలా దైవ సన్నిధిలో కలిసి మనసు విప్పి మాట్లాడుకునే అవకాశం వచ్చింది ఇది ఆ భగవంతుడి సంకల్పమే ఏదో సినిమా పాటలో అందమే ఆనందం అని పాడారు అందం ఆనందం కా సరళ ఆనందమే అందం మన ప్రేమతో కుటుంబానికి ఆనందం పంచే అమ్మాయి నిజమైన అందగత్త ఏమంటావు సరళ మీ నాన్న కూడా మనతోనే ఉంటారు నన్ను పెళ్లి చేసుకుంటావా అని ప్రేమగా అడిగాడు అతని కేసి ఎంతో ఆనందంగా చూసింది సరళ లేచి వెళ్ళి రాముడికి నమస్కారం చేసింది తర్వాత శివాజీ పాదాలను తాకి కళ్ళకు అద్దుకుంది ఎంత వేగంగా గుడికి వచ్చిందో అంతే వేగంగా వెళ్ళిపోయింది ఈసారి ఆనందంతో కృతజ్ఞతతో సంతోషంగా ఆమెను చూస్తూ గుడిగంట మోగించాడు శివాజీ ఇంత రండి కథ చాలా బాగుంది కదండి కథ అంటే కొన్ని కొన్ని కథలు ఎండింగు అవన్నీ మన మనసుకి అంతగా నచ్చవు మన మనసు ఎప్పుడు కూడా మంచి కోరుకుంటుంది మంచి వాళ్ళకు మంచే జరగాలి వాళ్ళకు చెడే జరగాలి ఇదే కథలో ఏ కథలో అయినా ఎండింగ్లో ఉండాలి అని మన మనసు కోరుకుంటుంది ఈ కథ దానికి అద్దం పట్టినట్టుందండి మన మనసు ఏదైతే మంచిని కోరుకుందో ఆ మంచితోనే ఈ కథ ఎండ్ అయిందండి నాకైతే ఈ కథ చాలా నచ్చిందండి మీకు కనుక ఈ కథ నచ్చినట్లయి ఉంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అలాగే ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియోని మీ బంధుమిత్రులకు మీ శ్రేయభభిలాషులకు షేర్ చేయండి థ్యాంక్ ఆల్